ఆయన వాటాకే 4000 ఎకరాల పొలం వచ్చింది. జనరల్గా ఉపనయనం చేస్తారు. 10వ ఏట ఆయనకు మదన మోహన మాలవీయ అని కాశీ యూనివర్సిటీ ఫౌండర్, ఆయన ఉపనయనం చేస్తాడు. చేస్తూ ఏం చెప్తాడంటే రోజుకు 5 మాలలు జపం చేయమంటాడు. మాల అంటే 108, 108 ఇంటూ 5 అంటే రోజుకు 540 సార్లు 5 మాలలు జపం చేస్తుండేవాడు. మానవుడికి 3 శరీరాలు ఉంటాయి. ఇది స్థూల శరీరం, నెక్స్ట్ సూక్ష్మ గురువులు, దేవతలు, గురువులు అందరూ సూక్ష్మ కారణ శరీరాల్లో ఉంటారు. ఇప్పుడు పుట్టపర్తి సాయిబాబా, షిరిడి సాయిబాబా వీళ్ళందరూ శరీరము వాళ్ళకు వదిలేలా కావాల్సి వదిలేసిండ్రు. మనకు వాళ్ళ తేడా అంటే మనము ఆరోగ్యం బాగాలేవో ఏది వాళ్ళు అట్లా కాదు, వాళ్ళు ఎప్పుడు శరీరం వదిలినా అప్పుడు వదిలేస్తారు, మళ్ళీ జన్మెత్తారు. అది వాళ్ళ గొప్పతనం. ఇట్లా ఈ గురువుగారు ఈయన 5 మాలలు జపం చేస్తుంటే సూక్ష్మ శరీరంతో గురువు కనపడతాడు. ప్రపంచమంతా, భారతదేశము ప్రపంచమంతా కూడా గందరగోళంగా ఉంది. దీన్ని సరిచేయడానికి ముందు నీవు సమర్థుడివి కావాలి. అందుకని ఈ రోజు నుంచి నువ్వేం చేయాలంటే రోజుకు 66 మాలలు జపం చేయమన్నాడు గురుగారు. ఎన్నో ఏటా? 15వ ఏటా 66 మాలలు చేయాలి ఫస్ట్ కండిషన్. అట్లా ఎన్ని ఏళ్ళు చేయాలి? 24 ఏళ్ళు చేయాలి. అంటే సంవత్సరానికి 24 లక్షలు చొప్పున ఆయన 24 ఏళ్ళు జపం చేసిండు 1926 నుండి. ఫస్ట్ కండిషన్ అని చెప్పింది వాళ్ళ గురువు. రెండో కండిషన్, జ్యోతి మన ఇంట్లో వెలిగిస్తామే ఆ జ్యోతి వెలిగించాలి. అంటే 1926లో వెలిగించిన జ్యోతి ఇప్పటికి 100 ఏళ్ళు ఇప్పటికి వెలుగుతుంది జ్యోతి. ఎక్కడ చెప్తా. రెండోది జ్యోతి వెలిగించాలి 24 గంటలు. మూడోది 5 గుప్పెట్లే జొన్నలు కానీ బార్లీ గింజలు కానీ గోధుమలు కానీ ఆవు పెట్టాలి. ఆవు పేడలో నుంచి అవి వచ్చిన తర్వాత అవి కడుక్కొని ఎన్ని రొట్టెలు వస్తే అన్నీ తినాలి. మూడోది ఎప్పుడు కూడా ఉప్పు లేదు, కారం లేదు, నూనె లేదు. ఓన్లీ ఉప్పు లేదు, నూనె లేదు, కారం లేదు, ఓన్లీ ఉడికించినవే తినాలి. దాన్ని సాత్విక ఆహారం అంటారు. అట్లా ఆయన సంవత్సరానికి 24 లక్షల చొప్పున 24 ఏళ్ళు జపం చేసాడు. ఈ మధ్యలో ఏం చేశాడంటే ఆయన ఇంచుమించుగా 3800 పుస్తకాలు రాసిండు హిందీలో. ఇది అన్ని మొత్తం అక్షర గ్రంథాలు, వ్యాస మహర్షి ఎన్ని రాసిండో అన్నీ ఆయన హిందీలో రాసిండు. అట్లా ఆయన ఏం చేసిండు, అవల్కేడాలో అఖండ జ్యోతి వెలిగించిండు 1926లో. ఈ అఖండ జ్యోతి ఏం చేసిండంటే మధుర అంటే శ్రీకృష్ణుడైతే ఎక్కడైతే జన్మించాడో అక్కడికి ఈ అవల్కేడ అఖండ జ్యోతి పెట్టి మధురలో, మళ్ళీ అక్కడ 1956లో ఏం చేసిండంటే ఆయన 1940లో వచ్చిండు మధురకు. అంటే 1956లో ఆయన జపం అంతా పూర్తి అయిపోయింది. ఇట్లా యజ్ఞం పెట్టాలనుకున్నాడు ఆయన. అప్పటికి ఆయన ఆ 4000 ఎకరాలు అంతా అయిపోయి 19,000 మిగిలింది ఆయన దగ్గర క్యాష్. 1008 కుండీలు 5 రోజులు యజ్ఞం పెట్టాలనుకున్నాడు ఆయన. వాళ్ళ గురువుగారు నా దగ్గర ఏం లేవయ్యా, 19,000 ఉన్నాయన్నాడు. మేము ఇంతమంది గురువులు, దేవతలు, ఋషులు ఉంటే నీకెందుకయ్యా అని వాళ్ళ గురువులు హామీ ఇచ్చిండ్రు. ఇటువంటి యజ్ఞాలు 1008 కుండాలు 5 రోజులు యజ్ఞం పెట్టిండు. యజ్ఞం పెట్టి ఒక రూమ్లో పెట్టిండు ఆ 19,000. శిష్యులు చెప్పిండు డబ్బులు కొంటే తెచ్చుకోండి, ఎవరు వచ్చినా అక్కడ వేయమని. ఆయన ఎవరిని రూపాయి అడగల, ఒక్క రోజు కూడా ఆయన రూపాయి అడగల. ఈ రోజు కూడా ఆశ్రమంలో ఎవరిని రూపాయి అడగరు. ఇస్తే తీసుకుంటారు కానీ అడగరు.
అట్లా ఆయన రూములో 19,000 పెడితే 5 రోజులు యజ్ఞం జరిగింది. 5 లక్షల మంది వచ్చారు 5 రోజుల్లో. 5 లక్షల మంది భోజనం చేశారు. యజ్ఞం జరిగిపోయింది మొత్తం. బ్రహ్మ అసలు ఎవరు వచ్చి ఇచ్చిందో ఎవరికి అర్థం కాదు. అంటే అప్పుడు మనకు స్వాతంత్రం వచ్చింది 1956లో జరిగింది యజ్ఞం. అంటే 1956లో ఒక్కరోజే గాయత్రి పరివార సంస్థ స్థాపించారు. ఆ రోజు చాలామంది మేము వాలంటీర్గా గాయత్రి చేస్తాము అనుకున్నా. అక్కడి నుంచి 1977 జూన్ 19వ తేదీ వరకు అక్కడే అఖండ జ్యోతి అంటే వల్కేట నుంచి మధురకు వచ్చింది. మధుర నుంచి విశ్వామిత్రుడు కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసిండు. ఎక్కడ? హరిద్వార్లో శాంతికుంజ ఆశ్రమంలో. అక్కడ ఈ అఖండ జ్యోతిని ఏం చేసిండు గురువారు విశ్వామిత్రుడు హరిద్వార్కు మారుస్తాడు. హరిద్వార్లో మార్చి గురువారు 1990 జూన్ 2వ తేదీన శరీరం వదిలేస్తారు. ఇప్పటికీ హరిద్వార్లో 27 కుండీలు ఉంటాయి వరుసగా 9 9 9. ప్రపంచంలో ఎవరు వచ్చినా 3 రోజులు ఉండొచ్చు. ఇక్కడ చాలామంది హనుమంతారెడ్డి, చాలామంది కూడా హరిద్వార్ పోయిన వాళ్ళు ఉన్నారు, 10 మంది వరకు. అట్లా వీలున్నవాడు ఎవరైనా పోటీ హరిద్వార్కు ప్రపంచంలో 3 రోజులు ఉండొచ్చు హరిద్వార్లో. అక్కడ రోజు అంట గురువుగారు ఏం చెప్పాడంటే 760 మంది ఫ్యామిలీస్ ఉన్నారు. 760 మంది ఫ్యామిలీస్ ఆశ్రమే పోషిస్తుంది. 500 మంది బ్యాచిలర్స్ ఉన్నారు. అందరూ రోజు కోటి జపం చేస్తారంట అక్కడ రెగ్యులర్గా. ఇక సూక్ష్మ శరీరంతో గురువులు, దేవతలు, ఋషులు అందరూ అక్కడ రోజు 24 కోట్ల జపం జరుగుతుంది. గురువుగారు గొప్పతనం ఏంటంటే ఆయన ఒకసారి ఒక స్పీచ్ చెప్తున్నాడు. ఒక వ్యక్తి చనిపోయినాడు, అంటే శిష్యుడు. వెంటనే వచ్చి నువ్వు లేయని బతికించాడు. ఆయన చాలా అద్భుతాలు చేసినలే. ఇప్పుడు పుట్టపర్తి సత్యసాయిబాబా, షిరిడి సాయిబాబా వీళ్ళందరూ అద్భుతం ఎందుకు వచ్చినా అంటే వీళ్ళందరూ వాళ్లకు మనకు తేడా ఏంటంటే మనము మన కుటుంబము, మన సంసారం, మన శరీరం వదిలేస్తాం. వాళ్ళకేంటంటే ప్రపంచంలో మానవ జన్మ ఎత్తిన ప్రతి వ్యక్తి సుఖంగా ఉండాలి. ఇప్పుడు శ్రీ పుట్టపర్తి సత్యసాయిబాబా ఏమంటాడు, ఆయన దగ్గర ఒక్కటి నేర్చుకుంటే చాలు మన జీవితం అంతా బాగుపడుతుంది. నువ్వు ఎవరిని హర్ట్ నెవర్, లవ్ ఎవర్, అసలు ఎవరిని నీ నోటితో బాధ పెట్టద్దు. ఇంకా ఒక మాట కోపం వచ్చినప్పుడు పుట్టపర్తి సత్యసాయిబాబా గారు మన కోపం వచ్చిందనుకో వెంటనే నేను మనిషిని కుక్కను కాదు, నేను మనిషిని కుక్కను కాదు అని ఒక 10 సార్లు 2 నిమిషాలు అనుకోమన్నాడు పుట్టపర్తి సత్యసాయిబాబా. అంటే నేను ఈ మధ్య అంతకుముందు వినేవాడు కాదు, ఈ మధ్య 5-6 నెలల నుంచి నీ ప్రాక్టీస్, నీ లాయర్ని ఈ ప్రాక్టీస్ మొత్తం మానేసిన. ఒక 4 నెలలు అయింది మానేసి ఇంటికి రోజు ఒక 10 మందికైనా 20 మంది చెప్పాలని నా కోరిక, అందుకే నీ ప్రాక్టీస్ మానేసింది. మానేసి ఇంటింటికి పోయి గురువుగారు గాయత్రి చెప్పడం, గాయత్రి చేసుకోండి చేయాలని అందుకోసం మానేసిన. నేను ప్రస్తుతం విజయవాడలో ఉంటున్నాను. ప్రతి వీలుంటే అమావాస్యకు పన్నెండు 3 రోజులు వస్తాను యజ్ఞానికి. ఇది ఈ అసలు ఇక్కడ ఈ గురువుగారు అప్పుడు ఏం చేసాడు, 56లో అప్పుడు మానవ జన్మ ఎత్తిన ప్రతి వ్యక్తి గాయత్రి చేయొచ్చు అని మొట్టమొదటి ఆయన చెప్పినాడు. ఆడవాళ్ళు కాదు ఎవరైనా సరే మానవ జన్మ ఎత్తిన అంటే సూర్యుడు గాయత్రి, అది గాయత్రి మంత్రం గొప్పతనం. అటువంటి గురువు దొరకడం, ఆ గురువు ఎంత జపం చేసింటే ఆ గురువు ధర్మపత్ని ఇద్దరు, ఒక వశిష్ఠుడు 1,25,00,000 జపం చేసిండు అప్పట్లో ఆయన గురువు. ఈయన భార్య వచ్చి ఎంత జపం చేసిండంటే 2000 వశిష్ఠులు, 2000 వశిష్ఠులు ఎంత జపం చేసిండ్రో వీళ్ళిద్దరు అంత జపం చేసిండ్రు. అందుకనే ప్రపంచంలో ఎప్పుడు మీరు గాయత్రి చేసుకోండి. గాయత్రి చేస్తే వచ్చే లాభం ఏంటంటే రోజు సద్బుద్ధి, ఈ పని చేయాలన్నా వద్దా, అందరూ గాయత్రి చేసుకోండి ఓపిక ఉండి. అందుకని మీరు ఏం చేస్తారంటే ఎప్పుడైనా సరే పొద్దున్న ఇక్కడ 7 గంటలకు మా అక్కగారు కూడా ఏదో మళ్ళీ మన అదృష్టమేమో కానీ ఆమె యాక్చువల్గా వీళ్ళ కొడుకు ట్రాన్స్ఫర్ అయిపోయింది నెల్లూరుకి. నెల్లూరు ట్రాన్స్ఫర్ అయిపోయిన ఆమె ఈ గురువుగారి ఈ ఆశ్రమం వల్ల ఆమె ఇక్కడే ఉంటూ ఇల్లు తీసుకొని రోజు పొద్దున్నే 7 గంటలకు వస్తారు. ఆమె సాయంత్రం 5 వరకు ఇక్కడ ఉంటారు. వీలున్న వాళ్ళు ఎవరైనా రాండి, పూజలు చేసుకోండి, ఫ్రీ, ఒక్క రూపాయి డబ్బులు తీసుకోం. మీరు ఇస్తేనే ఆశ్రమం మెయింటైన్ ఇస్తే తీసుకుంటాం, కానీ ఎవరు రూపాయి కూడా మా అక్కగారు ఎప్పుడు రూపాయి ఏమని అడగనే అడగరు. మీరు వచ్చి హాయిగా లక్షణంగా పూజలు చేసుకోండి, జపాలు చేసుకోండి. ఇప్పుడు మనం అందరూ కళ్ళు మూసుకుందాం, 10 నిమిషాలు గాయత్రి జపం చేద్దాం. అందరూ కళ్ళు మూసుకోండి. అందరూ 10 నిమిషాలు నేను మళ్ళీ ఓంకారం చెప్పేవారు కళ్ళు తెరవద్దు. ఇప్పుడు టైం చెప్తా.